హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు బంగారు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం ప్రియులకు మళ్ళీ శుభవార్త అండి. ఈరోజు కూడా బంగారం ధర తగ్గింది. గత వారం రోజులుగా మనకి బంగారం ధరలు భారీ స్థాయిలో తగ్గుదలనైతే నమోదు చేసుకుంటున్నాయి. బంగారం ధరలున్నాయి, వెండి కూడా నడుస్తుంది. అయితే ఈరోజు బంగారం ధర ఎంత తగ్గింది, ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఈ వీడియో ద్వారా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక ఈరోజు హైదరాబాద్ బులియన్ మార్కెట్లోని బంగారు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 69,350 రూపాయలుగా నమోదయ్యింది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర, 8 గ్రాములంటే చాలా చోట్ల కాసు బంగారం ధర అంటారండి. కాసు బంగారం ధర 55,480 రూపాయలుగా నమోదైంది. అలాగే 24 క్యారెట్ల 10 గ్రాముల స్వచ్ఛమైన మేలిం బంగారం ధర 75,650 రూపాయలుగా నమోదైంది. ఇకపోతే కేజీ వెండి ధర 99,000 రూపాయలుగా నమోదైంది. అయితే ఈరోజు బంగారం ధర అయితే స్వల్పంగా తగ్గిందండి. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర గాను 100 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 110 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది. అయితే వెండి ధర అయితే ఈరోజు స్థిరంగా ఉందండి. ఫ్రెండ్స్, ఇవండి ఈరోజు బంగారం వెండి ధరలు. బంగారం ధరలు గత వారం రోజులకైతే భారీగానే దిగివచ్చాయి. బంగారం కొనాలి అనుకునే వాళ్ళు వెంటనే త్వరపడండి. ఎందుకంటే మనకు వారం రోజుల్లో 5,000 రూపాయలకు పైగానే బంగారం ధరలు దిగివచ్చాయి. వెండి ధర కూడా అదే రీతిలో దిగివచ్చిందండి. సో ఇవండి ఈరోజు బంగారం వెండి ధరలు. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for.